శివ శివ శంకర శంభో శివశంకర కరుణాసాగర పాహి పరమేశ్వర. శివ శివ శంకర శంభో శివశంకర కరుణాసాగర పాహి పరమేశ్వర. శ్రీశైల క్షేత్రాన కొలువైన వయ్యా, మా చింతలన్నీ తొలగించే శివుడవు నీవయ్యా. శ్రీశైల క్షేత్రాన కొలువైనావయ్యా, మా చింతలన్నీ తొలగించే శివుడవు నీవయ్యా. మల్లికార్జున మా మొర వినవయ్యా, నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. శివ శివ శంకర శంభో శివశంకర కరుణాసాగర పాహి పరమేశ్వర. కన్నప్పను కరుణించి దర్శనమిచ్చావు, శ్రీకాళము కరికి మోక్షము నొసగావు. కన్నప్పను కరుణించి దర్శనమిచ్చావు, శ్రీకాళము కరికి మోక్షము నొసగావు. కాళహస్తీశ్వర మామొర వినవయ్యా, నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. శివ శివ శంకర శంభో శివశంకర కరుణాసాగర పాహి పరమేశ్వర. మార్కండేయుని చిరంజీవిగా దీవించినావు, నందుని భక్తికి మెచ్చి నీ సన్నిధి చేర్చావు. మార్కండేయుని చిరంజీవిగా దీవించినావు, నందుని భక్తికి మెచ్చి నీ సన్నిధి చేర్చావు. చిదంబరేశ్వర మామొర వినవయ్యా, నీ స్మరణే ముక్తికి సోపానమయ్యా. శివ శివ శంకర శంభో శివశంకర కరుణాసాగర పాహి పరమేశ్వర. శివ శివ శంకర శంభో శివశంకర.